అందరికీ నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు అన్న గారికి, అదేవిధంగా ఐలోన్ మండలంలోని మండల పార్టీ పార్టీ మండల పార్టీ అధ్యక్షుల వారికి, అదేవిధంగా మరి అక్కడ హాజరైన సోదరులకు సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఇళ్ళ నాగేశ్వరరావు దీనికి ఇన్ఛార్జి,
అచ్చా అచ్చా నాగేశ్వరరావు గారు మా తమ్ముడు, ఉద్యమ బిడ్డ, మాజీ కార్పొరేటర్ గారు,
thanks అన్న, thank you అన్న, thank you very much అన్న,
గోపాలరావు నాగేశ్వరరావు ఇన్ఛార్జీలు.
Thank you అన్న, thank you very మచ్ అన్న.
నమస్కారం అన్న.
నమస్కారం.
అందరు అందరికీ నమస్కారం అన్న. నేను ఎవరెవరు పేర్లు చెప్తలేను, వాళ్ళందరూ తిట్టుకోకురి. అందరికీ నమస్కారం. అయితే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన పార్టీ ఇరవై నాలుగేళ్లు అడుగు కంప్లీట్ చేసుకుని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరి అద్భుతంగా మీ warangal జిల్లా వేదికగా చాలా గొప్పగా, గతంలో ఎట్లయితే warangal లో నా భూతో నా భవిష్యత్ అన్నట్టు అద్భుతమైన సభలు జరుపుకున్నామో, అంతకంటే గొప్పగా ఈసారి మరి మన warangal జిల్లాలోనే మళ్ళీ సభ జరుపుకోపోతా ఉండడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. ఇది మనందరి ఇది మనందరి ప్రతిష్ట, ఇది మనందరి మనందరికీ గర్వకారణమైన రోజు. ఎందుకంటే వాస్తవానికి మీరు తెలుగు రాష్ట్రాల చరిత్ర చూస్తే కేవలం ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల్లో కేవలం రెండు పార్టీలు మాత్రమే ఇరవై ఐదేళ్ల పాటు ప్రాంతీయ పార్టీగా పుట్టి మరి నిలదొక్కునే రెండే రెండు పార్టీలు. మొట్టమొదటిది అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అయితే, రెండవది పెద్దలు కేసీఆర్ గారు స్థాపించిన తెలంగాణ రాష్ట్ర సమితి. ఎన్టీఆర్ గారు ఆనాడు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆకాశం అంత స్థాయికి తీసుకుపోతే, మన కేసీఆర్ గారు తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆకాశం అంత స్థాయికి రాష్ట్రాన్ని నిర్మాణం చేసిన మహానాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి మీ అందరితో కూడా నా ప్రార్థన, మరి మన జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాన్ని మనమే పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేసుకుని మొత్తం రాష్ట్రం మొత్తానికి సందేశం ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. దయాకర్రావు గారికి మరి వర్ధన్నపేట బాధ్యత, అదేవిధంగా జిల్లా బాధ్యత కూడా వారికే ఉంటుంది. పెద్దలు మీ అందరికీ సుపరిచితులు, వారికి పూర్తి స్థాయిలో సార్ మొన్న చెప్పినారు, డీటెయిల్ గా చెప్పినారు. వర్ధన్నపేట కూడా చక్కగా రేపు ఆర్గనైజ్ చేయాలి, మొత్తం జిల్లా అంతా ఆర్గనైజ్ చేయాలి, అద్భుతంగా చేయండి అని చెప్పినారు. మరి ఇక మిగతా విషయాలన్నీ కూడా వారు చెప్తారు. నేను సిరిసిల్లలో ఒక మీటింగ్ లో ఉన్నాను కాబట్టి దయచేసి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని మీరందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం. జై తెలంగాణ.